హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో, మన యొక్క యాప్లో అందుబాటులో ఉంటాయి. సో వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్, అదేవిధంగా మన Zafar Education app యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాం. తప్పకుండా అందరూ దాంట్లో జాయిన్ అవ్వండి. మీకు పేపర్ 1కి సంబంధించినటువంటి ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. నిన్న కూడా ఒక టెస్ట్ని అప్లోడ్ చేయడం కూడా జరిగింది. దాని యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అదేవిధంగా పేపర్ 2కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా ఒక 2-3 డేస్లో అప్లోడ్ అవుతాయి. సో మీరు కూడా పేపర్ 2 వాళ్ళు కూడా గ్రాండ్ టెస్ట్లు రాసుకునే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే TET అభ్యర్థులకు ఎగ్జామ్ సెంటర్ల తిప్పలైతే ఎదురవుతున్నాయి. చివరి ప్రయారిటీగా ఇచ్చిన జిల్లాలో సెంటర్ల కేటాయింపు జరిగింది. వచ్చే నెల 2 నుంచి ప్రారంభం కానున్న టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ అభ్యర్థులకు తిప్పలు తప్పడం లేదు. వారు పెట్టుకున్న ఫస్ట్ ప్రయారిటీ జిల్లాలో కాకుండా చివరి ప్రయారిటీ జిల్లాలో ఎగ్జామ్ సెంటర్లు కేటాయించడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గురువారం రాత్రి TET హాల్ టికెట్లను అభ్యర్థులు అయితే వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకున్నారు. వీరిని చూశాక చాలామంది అభ్యర్థులు అయితే షాక్కి గురయ్యారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే మనకు జనవరి 2 నుంచి 20 వరకు ఎగ్జామ్స్ జరగనున్నాయి. మొత్తం 20 సెషన్లో ఎగ్జామ్ జరుగుతాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే TET పరీక్ష కేంద్రాలు వారు ఉంటున్న ప్రాంతాలకు చాలా దూరంగా పడాయి. దాదాపుగా ఉమ్మడి జిల్లాలో కూడా కాకుండా 100 కిలోమీటర్ల దూరంలో సెంటర్లు వేశారని అభ్యర్థులు అయితే ఆరోపిస్తున్నారు. ఇక్కడ చూడండి, మీరు ఖమ్మం జిల్లాకు చెందిన అభ్యర్థికి 16 పరీక్ష కేంద్రాల ఆప్షన్ ఇచ్చుకోగా అతను ఆప్షనే పెట్టనటువంటి హన్మకొండలో సెంటర్ పడింది. అదే జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థికి 11వ ఆప్షన్గా పెట్టుకున్నటువంటి సిద్దిపేట జిల్లాలో సెంటర్ వేశారు. వేలాది మందికి ఇలాంటి పరిస్థితి అయితే ఏర్పడడం అయితే జరిగింది. 20 సెషన్లలో పెడుతున్న కనీసం ఉమ్మడి జిల్లాలో కూడా సెంటర్లు కేటాయించకపోవడంపై అభ్యర్థులు అయితే మండిపడుతున్నారు. దీని ప్రభావం అటెండెన్స్పై పడే అవకాశం కూడా ఉంది. కాగా జనవరి 11, జనవరి 20 తేదీల్లో జరిగే TET పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు సాంకేతిక కారణంతో గురువారం రాత్రి వెబ్సైట్లో పెట్టలేదు. వారి హాల్ టికెట్లను ఆదివారం వెబ్సైట్లో పెడతామని అధికారులు అయితే ప్రకటించారు. చూడండి మిత్రమా, జనవరి 11th and 20th exam ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో morning session, afternoon session, so వారి యొక్క హాల్ టికెట్స్ ఇప్పుడు వెబ్సైట్లో లేవు. సండే రోజు ఆ యొక్క హాల్ టికెట్లు మీకు వెబ్సైట్లో అందుబాటులో వస్తాయి. సో అప్పుడు మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు మిత్రమా. రెండో విషయం, మీరు మీ యొక్క షెడ్యూల్ ఒకసారి షెడ్యూల్ని చూసుకోండి. మీ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది, ఏ డేట్లో ఉంది. సో మీకు అదేవిధంగా హాల్ టికెట్లో కూడా మీకు ఆ డేట్ అండ్ టైం మెన్షన్ చేయడం జరిగింది. సెంటర్ కూడా ఎక్కడని ఇచ్చారో అదేవిధంగా లోకల్ డిస్టిక్ అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది మీకు హాల్ టికెట్లో. రైట్, ఇక్కడ ఆ లోకల్ డిస్టిక్, మీ డిస్టిక్కి ఎగ్జామ్ ఎప్పుడు ఉందో షెడ్యూల్లో చూసుకోవచ్చును, లేదా హాల్ టికెట్లో కూడా మీకు డేట్ మెన్షన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మీకు ఏ session, morning session, afternoon session కూడా హాల్ టికెట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. రైట్, మీకు ఒకసారి నేను షెడ్యూల్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి మిత్రమా, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ జనవరి 2 జనవరి రోజు ఎగ్జామ్ ఉన్న వారికి మార్నింగ్ సెషన్లో 9 AM నుంచి 11:30 వరకు ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ 2 సోషల్ స్టడీ వారికి. ఏ జిల్లాల వారికి ఉంటుందో ఒకసారి చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హనుమకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగామ, జోగులాంబ గద్వాల ఈ జిల్లాల వారికి. రైట్ మిత్రమా, ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే మీరు 11th జనవరి అండ్ అదేవిధంగా 20 జనవరికి సంబంధించినటువంటి హాల్ టికెట్ రాలేదు. ఏ జిల్లా అనేది ఒకసారి చూసినట్లయితే సో 11th జనవరి మార్నింగ్ సెషన్లో మనకు mathematics and science paper 2, social study paper 2 ఉంది. ఏ మీడియం అంటే ఆ minor mediums Hindi, Urdu, Kannada, Tamil, Marathi, Sanskrit అయితే ఎవరైతే ఉన్నారో సో ఆ అన్ని డిస్టిక్లకు సంబంధించినటువంటి ఈ మీడియంకి సంబంధించిన హాల్ టికెట్స్ రావాలి 11th జనవరికి సంబంధించి. వీరికి ఆదివారం సండే రోజు హాల్ టికెట్స్ అనేటివి అందుబాటులో ఉంటాయి. ఇక నెక్స్ట్ 20 జనవరికి సంబంధించిన ఒకసారి చూసుకున్నట్లయితే 20 జనవరి మనకు మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్, అదేవిధంగా మార్నింగ్ సెషన్లో ఉన్నటువంటి పేపర్ 2 మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉన్నాయి. ఏ medium English medium and Telugu medium వారికి అయితే ఎగ్జామ్ ఉంటుంది. ఏ జిల్లాలో ఒకసారి చూసుకున్నట్లయితే హన్మకొండ, హైదరాబాద్, జనగాం, జయశంకర్, జోగులాంబ గద్వాల, మహబూబాబాద్ అదర్స్ డిస్టిక్ వాళ్ళు. అదేవిధంగా కొమ్రంభీం, ఆసిఫాబాద్, మెదక్, మేడ్చల్, ములుగు, నారాయణపేట్, నిర్మల్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాల వారికి అయితే ఎగ్జామ్ సంబంధించిన హాల్ టికెట్స్ అనేది సండే రోజు అయితే అందుబాటులోకి వస్తాయి. మిగతా జిల్లాలకు సంబంధించి మిగతా డేట్లో ఎగ్జామ్స్ ఉన్న వారందరికైతే మనకు ఆల్మోస్ట్ హాల్ టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. 11th జనవరి అదేవిధంగా 20th జనవరికి సంబంధించిన హాల్ టికెట్స్ అందుబాటులో రాలేదు. అదేవిధంగా దీంట్లో ముఖ్యంగా పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించిన హాల్ టికెట్స్ కొందరికి రాలేదు. ఈ 11th and 20th January morning session, afternoon సెషన్లో ఉన్న అభ్యర్థులకు. మిగతా అభ్యర్థులకు అయితే హాల్ టికెట్లు అందుబాటులో వచ్చాయి. అదేవిధంగా హాల్ టికెట్లు కొన్ని కొన్ని మిస్టేక్ చేసుకున్నారు చాలామంది అభ్యర్థులు, టెన్షన్ పడకండి. సో నెక్స్ట్ డిఎస్సిలో ఆ మిస్టేక్ జరగకుండా చూడండి, ప్రశాంతంగా TET ఎగ్జామ్ రాసుకోండి మిత్రమా. అదేవిధంగా మీకు ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. మన యొక్క TET హెల్ప్ డెస్క్ ఉంది, దానికి మెయిల్ చేయండి. అదేవిధంగా కాల్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ముఖ్యంగా ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అనేటివి చాలా దూరం వేయడం వల్ల చాలామంది అభ్యర్థులకు మెంటల్ టెన్షన్ ఒకటి, సో ఒకరోజు టైం వేస్ట్ అవుతుంది. సో ఇవన్నీ అన్నీ అవుతాయి కాబట్టి సో ఈ ప్రభుత్వం ఎవరైతే అధికారులు ఉన్నారో వారి ఉమ్మడి జిల్లాలో సెంటర్ వచ్చే విధంగా చూసుకుంటే బెటర్. ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ జిల్లా, సిద్దిపేట, ఇక్కడ వారి వారి ఉమ్మడి జిల్లాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఉమ్మడి జిల్లాలో సెంటర్ వేస్తే వారికి ఆ డిస్టెన్స్ తగ్గుతుంది, ఆ మెంటల్ ప్రెషర్ అనేది కూడా తగ్గుతుంది. గతంలో కూడా టెట్లో 2024 టెట్కి సంబంధించి కూడా ఈ విధంగానే సెంటర్లు కేటాయించడం అనేది జరిగింది మిత్రమా. రైట్ మిత్రమా, చాలామందికి వందల కిలోమీటర్ల దూరంలో సెంటర్లు అయితే పడడం అయితే జరిగింది. మార్చిలోపు గ్రూప్స్ ఫలితాలు అయితే రాబోతున్నాయి మిత్రమా. నెక్స్ట్ గ్రూప్ 1 ఫలితాలకు లైన్ క్లియర్. ఇప్పటికే గ్రూప్ 2, 3 పరీక్షలు పూర్తయ్యాయి. 2-3 నెలల్లో ఆ గ్రూప్ 1కి సంబంధించిన ఫలితాలు అయితే రాబోతుంది. దాని తర్వాత గ్రూప్ 2, దాని తర్వాత గ్రూప్ 3, ఇట్లా అవరోహణ క్రమంలో రిజల్ట్ అయితే ప్రకటించబోతున్నారు. అవరోహణ క్రమంలోనే వాటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అయితే చేయబోతున్నారు. కొత్తగా 13,000 ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి మిత్రం. ప్రతి ఒక్కరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఒక డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థి ఆల్మోస్ట్ జనరల్ సైన్స్ అనేది 10th వరకు ఆల్మోస్ట్ కవర్ అవుతుంది కాబట్టి సో మళ్ళీ కొత్తగా ఏమైతే అవసరం ఉంటుందో ఇన్ ఫ్యూచర్లో డిఎస్సి ఎగ్జామ్ అయిన తర్వాత కూడా ఆ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులే ఎక్కువ మంది వేరే జాబ్స్కి సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది. సో కొత్తగా 13,000 కొలువులు వస్తాయి. అదేవిధంగా మనకు ఆ బీట్ ఆఫీసర్ FBO పోస్టులు వస్తాయి మనకు ఆ ఫిబ్రవరిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి. అదేవిధంగా మనకు మన అర్హతతోటి, డిగ్రీ అర్హతతోటి, ఇంటర్ అర్హతతోటి చాలా నోటిఫికేషన్స్ అనేటివి అయితే రాబోతున్నాయి. సో రైల్వేలో కూడా మనకు చాలా నోటిఫికేషన్, భారీ నోటిఫికేషన్ రాబోతుంది ఈ మంత్లో. సో దానికి కూడా మీరు అటెంప్ట్ చేయండి. మీరు ప్రిపరేషన్ కాకపోయినా మీరు చదివే ఇదే చదువుకి అప్లై అయితే ప్రతి ఒక్కరు చేయండి, చేసి అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. అవి కూడా చాలా బాగుంటాయి అంటే జాబ్ అనేది. అదేవిధంగా శాలరీస్ అనేటివి హై ఉంటాయి. మన టీచర్ జాబ్ కంటే ఎక్కువ శాలరీస్ అనేటివి మన యొక్క గ్రూప్ డికి సంబంధించిన రైల్వేలో వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్ని రాసే ప్రయత్నం అని అప్లై చేసుకుని రాసే ప్రయత్నమే చేయాలి. సో ఎంతోమంది ఉంటారని అవన్నీ ఆలోచనలు వద్దు, మనం రాయాలి. సో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మీరైతే తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఎగ్జామ్స్ని మీరు రాసే ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ వచ్చిన మీ క్వాలిఫికేషన్ ఉన్నదైతే కంపల్సరీ రాయాల్సిందే. అదేవిధంగా మీకు Zafar Education అన్ని రకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ ఇస్తుంది. అన్ని కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు వాట్సాప్లో అందిస్తాం. మా యొక్క సపోర్ట్ని మీకు ఎప్పటికీ అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. అదేవిధంగా మీకు తొందరలోనే డిఎస్సికి సంబంధించిన 90 డేస్ ప్లాన్ కూడా ప్లాన్ చేస్తున్నాం, 90 డేస్ ప్లాన్. సో దాంట్లో భాగంగా మీకు అన్ని టెస్ట్ సిరీస్ టెస్టులు అనేటివి అందుబాటులో ఉంటాయి. సో క్వాలిటీగా మనకు ఎంత అవసరమో, మనకు డిఎస్సికి ఎంత అవసరమో, ఎలా అడుగుతున్నారనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ క్వశ్చన్స్ అనేటివి ఫ్రేమింగ్ అనేది చేయడం జరుగుతుంది, డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. ఏవేవో లేనిపోని మనకు అనవసరం లేదు. ఎక్కడెక్కడో తీసుకొచ్చి మీకు టఫ్గా క్వశ్చన్ అడగాల్సిన అవసరం లేదు. సో టెక్స్ట్ బుక్లో ఏముందో అదే తీసుకున్నాం, టెక్స్ట్ బుక్లో ఆప్షన్సే ఇస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బయట ఎగ్జామ్లో కూడా మీరు గమనించండి, టెక్స్ట్ బుక్లో క్వశ్చన్ వస్తుంది, టెక్స్ట్ బుక్ నుండి ఆప్షన్లు ఇస్తారు. బయటికి వెళ్ళి ఎక్కడెక్కడో ఆప్షన్లు అనేవి ఇవ్వడం అనేది జరగదు. ఒక ఇంగ్లీష్కి విషయంలో వచ్చేసరికి కొద్దిగా జనరల్గా కొద్దిగా టెక్స్ట్ బుక్ని యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కానీ మిగతా అన్ని కంటెంట్ అనేది టెక్స్ట్ బుక్లో ఉన్నది ఉన్నట్టు లైన్ టు లైన్ క్వశ్చన్ అనేది వస్తుంది. మీరు రేపు ఎగ్జామ్లో మీరు గమనిస్తారు, TET ఎగ్జామ్లో మీరు TET ఎగ్జామ్ రాసిన తర్వాత మీరే చెప్తారు as it is question text book నుండి వచ్చాయనేసి. రైట్ మిత్రమా, ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి. మీరైతే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.